అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా తల్లికి వందనం పథకానికి సంబంధించి ఇంకా డబ్బులు పడినటువంటి వారందరికీ కూడా, అంటే అర్హుల లిస్టులో ఉండి అండర్ ప్రాసెస్ అని ఉన్న వాళ్ళకి, అలాగే ఇప్పుడు ఒకటో తరగతిలో చేరినటువంటి వారికి, అలాగే పదో తరగతి పాస్ అయ్యి ఇంటర్ మొదటి సంవత్సరంలో చేరినటువంటి వారికి, అలాగే మనకు ఎవరైతే ఎస్సీ విద్యార్థులు ఉన్నారో వారికి పదివేల తొమ్మిది వందల రూపాయలు మాత్రమే పడ్డాయి. మరి ఇటువంటి వారందరి కోసం రాష్ట్ర ప్రభుత్వం రెండో విడత లిస్ట్ అనేది తీసుకొచ్చింది. మరి రెండో విడత లిస్టు ప్రకారం ఈ విద్యార్థులకు పదమూడు వేల రూపాయలు జమ అవుతాయి, వీరికి పదివేల తొమ్మిది వందల రూపాయలు జమ అవుతాయి. మరి ఇప్పుడు కొత్తగా ఒకటో తరగతి మరియు ఇంటర్లో చేరినటువంటి వారి పరిస్థితి ఏంటి, అలాగే ఇంటర్ రెండవ సంవత్సరం చదివినటువంటి వారి పరిస్థితి ఏంటి అనేది కూడా ఏపీ ప్రభుత్వం తాజా సమాచారం అయితే ఇచ్చింది. అలాగే ఆర్టీఈ స్కూల్లో చదువుతున్నటువంటి విద్యార్థులకు కూడా అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా తల్లికి వందనం పథకం ద్వారా గత పదమూడో తారీఖు నుంచి కూడా డబ్బులు పడుతూ ఉన్నా ఇప్పటి వరకు ఇంకా తల్లుల ఖాతాల్లోకి డబ్బులు జమ కాలేదు. అలాగే మనకు ఆరు దశల ధృవీకరణ వచ్చి డబ్బులు ఆగిపోయినటువంటి వారికి కూడా ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే చెప్పింది. మరి తల్లికి వందనం పథకానికి సంబంధించి ఈ రెండో విడత లిస్టు ప్రకారం ఏ తేదీ నుంచి తల్లుల ఖాతాల్లోకి డబ్బులు జమ చేయబోతున్నారు, ఏ తల్లులకు డబ్బులు వస్తాయి, ఏ తల్లులకు డబ్బులు రావనే విషయాలన్నీ కూడా మీకు తెలియజేస్తాను. అలాగే చాలామందికి ఇంకొక డౌట్ ఏంటంటే రైస్ కార్డులో ఖచ్చితంగా, అంటే రేషన్ కార్డులో మా పిల్లలు ఖచ్చితంగా ఉండాలా, ఉంటే ఈకేవైసీ ఖచ్చితంగా అయి ఉండాలా అని చెప్పి అడుగుతూ ఉన్నారు. మరి వాటన్నిటికీ కూడా ఈ వీడియోలో మీకు సమాధానం దొరుకుతుంది. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను చివరి వరకు చూడండి. ఇక వీడియోను ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. ఈ విధంగా ఉంటుంది లైక్ గుర్తు, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంటుంది. తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడు మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసేయండి. అలాగే లైక్ చేసిన వెంటనే పక్కనే షేర్ బటన్ ఉంది. మీతో పాటు మరొక పది మందికి ఇన్ఫర్మేషన్ ఉపయోగపడాలి కాబట్టి వీడియో లింకును మీరు వాట్సప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా షేర్ చేస్తే మీ బంధువులు, స్నేహితులు కూడా ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి మరింత సమాచారం కోసం ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే నోటిఫికేషన్ గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి ఒక్కరూ కూడా ప్రతి అప్డేట్ను కూడా మీరు మీ ఫోన్ ద్వారానే తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు. దయచేసి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్లో పెట్టుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల పన్నెండవ తారీఖున తల్లికి వందనం పథకాన్ని విడుదల చేసినా కూడా ఇక ఇప్పటి వరకు కూడా తల్లులకు డబ్బులు పడినటువంటి వారు ఇంకా చాలామంది ఉన్నారు. ఇక రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా అరవై ఏడు లక్షల మంది తల్లులకు ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు ఇస్తామని చెప్పి చెప్పింది. కానీ ఇక్కడ క్షేత్రస్థాయిలో చూస్తే యాభై నాలుగు లక్షల మంది యాభై నాలుగు లక్షల ఇరవై నాలుగు వేల మందికి మాత్రమే డబ్బులు విడుదల చేసినట్లు చెప్పడం జరిగింది. మరి ఇందులో కూడా చాలామంది తల్లుల పిల్లలు అర్హుల లిస్టులో ఉండి అండర్ ప్రాసెస్ అని చెప్పి చాలామందికి చూపిస్తూ ఉంది. అలాగే ఎస్సీ విద్యార్థులు అయితే పదివేల తొమ్మిది వందల రూపాయలు మాత్రమే పడ్డాయి, మరికొంతమందికి పదివేల రూపాయలు మాత్రమే పడ్డాయి. ఇట్లా అనేక రకాలుగా కూడా తల్లుల ఖాతాల్లోకి ఇంకా డబ్బులు జమ కానిటువంటి వారు చాలామంది ఉన్నారు. అలాగే మనకు ఒక డెబ్బై శాతం మంది మహిళలు ఎక్కువగా ఈ మూడు వందల యూనిట్ల కరెంట్ ప్రాబ్లం వల్ల ఎక్కువ శాతం మంది తల్లులకు డబ్బులు పడలేదు. మరి ప్రభుత్వము ఒక కీలక ప్రకటన చేసింది. ఇట్లా డబ్బులు పడినటువంటి వారందరికీ కూడా ఇరవై ఆరు లోపు డబ్బులు పడతాయని చెప్పింది. ఎవరికి ఎలిజిబుల్ లిస్ట్లో ఉండి, అంటే అర్హుల లిస్ట్లో ఉండి ఇంకా డబ్బులు పడకుండా అండర్ ప్రాసెస్ అని చూపిస్తున్నటువంటి వారికి డబ్బులు మనకు పడలేదు ఇంకా వారికి, అటువంటి వారందరికీ కూడా ఇరవై ఆరో తారీఖు లోపు డబ్బులు పడతాయని, అంటే ఈరోజు సాయంత్రం లోపు డబ్బులు పడతాయని చెప్పింది. ఒకవేళ ఈరోజు కనుక డబ్బులు పడకపోతే ముప్పయో తారీఖున లిస్ట్ అయితే రాబోతోంది. కొత్త జాబితా అనేది ముప్పయో తారీఖున ఏపీ ప్రభుత్వం విడుదల చేయబోతోంది. ఈ ముప్పయో తారీఖున వచ్చేటువంటి లిస్ట్లో మీ పేరుంటేనే మీకు ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన పదమూడు వేల రూపాయలు మీకు జమ అవుతాయి. ఒకవేళ ఈ లిస్ట్లో కనుక మీ పేరు లేకపోతే మీకు ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉండదు. అలాగే మనకు గతంలో అనేక ప్రాబ్లమ్స్, అంటే ఈ ఆరు దశల ధృవీకరణ వల్ల మనకి ఇక్కడ స్క్రీన్ పైన ఇచ్చాను చూడండి, మనకు మూడు వందల యూనిట్ల కరెంటు బిల్ రాకపోయినా మూడు వందల యూనిట్ల కరెంటు బిల్లు వచ్చినట్లు, అలాగే భూమి మెట్ట మాగాని రెండు కలిపి పదమూడు ఎకరాల కంటే ఎక్కువ వచ్చినట్లు, అలాగే మనకు నాలుగు చక్రాల వాహనం ఉన్నట్టు, అంటే ఆల్రెడీ నాలుగు చక్రాల వాహనం ఉంటుంది, వేరే వాళ్ళకు అమ్మేసి ఉంటారు, మరి అయినా కూడా నాలుగు చక్రాల వాహనం చూపిస్తున్నట్లు, ఇట్లా అనేక కారణాలు అనమాట. ఒకటి రెండు కాదు, చాలా కారణాలు. ఎక్కువగా అర్బన్ ప్రాపర్టీ వెయ్యి చదరపు అడుగుల కంటే ఎక్కువ ఉన్నట్లు, ఇలా కొన్ని ప్రాబ్లమ్స్ కొంతమందికి ఉన్నాయి. ఇవి ఉన్న వాళ్ళకు డబ్బులు వేయలేదు, ఇది మాత్రం వాస్తవం. ఒకవేళ లేకపోయినా కూడా వచ్చిన వాళ్ళంతా ఏం చేశారంటే సచివాలయాలకు వెళ్ళి వాళ్ళు అర్జీ పెట్టుకోవడం జరిగింది. ఇక ప్రభుత్వం కూడా పదిహేను వేల రూపాయలు ఇస్తామని చెప్పి ఒక రెండు వేల రూపాయల స్కూల్లో మెయింటెనెన్స్ కోసం ఖర్చు పెట్టి కట్ చేసుకుని ఒక పదమూడు వేల రూపాయలు వేస్తుంది. మరి పదమూడు వేల రూపాయలు కూడా జమ కాకపోతే ఆ తల్లుల పరిస్థితి ఎలా ఉంటుందో ఆలోచించండి. మరి అందరి పిల్లలకు పడ్డాయి, మాకు పిల్లలకు పడలేదని చెప్పి చాలామంది అంటూ ఉన్నారు. అలాగే ఇక్కడ మరొక ప్రాబ్లం ఏంటంటే ఎస్సీ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారికి పదివేల తొమ్మిది వందల రూపాయలను మాత్రమే రాష్ట్ర ప్రభుత్వం జమ చేసింది. ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం తరపున ఎస్సీ కార్పొరేషన్ ద్వారా అరవై శాతం డబ్బులు వేస్తే కేంద్ర ప్రభుత్వము ఎస్సీ కార్పొరేషన్ ద్వారా నలభై శాతం నిధులు వేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే క్లారిటీ ఇచ్చి క్లారిటీ ఇచ్చింది ఈ విషయం పైన. మరి పదివేల తొమ్మిది వందల రూపాయలు పడినటువంటి వారికి మళ్ళీ మిగిలినటువంటి డబ్బులను కూడా వేస్తాము అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. మీరు కంగారు పడాల్సిన పని లేదు. పదివేల తొమ్మిది వందలు పడిన వారందరికీ కూడా మిగిలినటువంటి డబ్బులు అయితే పడతాయి. మరి పదకొండు వందల రూపాయలు ఏమో పడాల్సి ఉంటుంది, మళ్ళీ పడతాయన్నమాట మీకు. మరి ఖచ్చితంగా ఈ విధంగా ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే ఇచ్చింది. అలాగే ఆర్టీఈలో చదువుతున్నటువంటి పిల్లలకు డబ్బులు పడలేదని చెప్తున్నారు. మరి ఆర్టీఈకి సంబంధించి ఇక్కడ నేను ఇచ్చాను కదా స్క్రీన్ పైన, ఆర్టీఈ వాళ్ళకి ఏమైందంటే మనకు వారికి డబ్బులు అనేది హోల్డ్లో ఉంచామని చెప్తోంది ప్రభుత్వం. అంటే ఈ ఆర్టీఈ వాళ్ళకు డబ్బులు అనేది వేయట్లేదు, ఇంకా దీన్ని ప్రస్తుతానికి హోల్డ్లో ఉంచాం, తర్వాత నిర్ణయం తీసుకుని ఈ డబ్బులను విడుదల చేయాలా లేదా అని చెప్పేసి నిర్ణయం తీసుకుంటామంది. మరి దాంతోపాటుగా మనకు మిగిలినటువంటి ఇప్పుడు ఒకటో తరగతిలో జాయిన్ అవుతున్నటువంటి వారు, అలాగే పదో తరగతి పాస్ అయ్యి ఇంటర్మీడియట్లో చేరుతున్న పిల్లలకు కూడా డబ్బులు పడలేదు. మరి ఇప్పుడు ఆరు దశల ధృవీకరణ వచ్చి సచివాలయానికి వెళ్ళి అర్జీ పెట్టుకున్న వారు, అలాగే మనకు ఈ యొక్క ఒకటో తరగతిలో చేరుతున్న వారు, ఇంటర్మీడియట్లో చేరుతున్న వారు, అర్హుల లిస్టులో ఉండి అండర్ ప్రాసెస్ చూపిస్తున్న వారందరికీ కూడా ఈ నెల ముప్పయో తారీఖున మరొక కొత్త లిస్టు రాబోతోంది తల్లికి వందనం పథకానికి సంబంధించి. మరి ఈ లిస్టులో మీ పేర్లు ఉంటేనే మీకు మళ్ళీ కూడా తల్లికి వందనం పథకానికి సంబంధించిన ఒక పిల్లాడుంటే పదమూడు వేలు, ఇద్దరుంటే ఇరవై ఆరు వేలు, ముగ్గురుంటే ముప్పై తొమ్మిది వేలు. ఐదు మంది లోపు పిల్లలు ఉన్న వారికి మాత్రమే డబ్బులు పడుతున్నాయి. ఐదు మంది పైన ఉంటే కనుక డబ్బులు పడట్లేదు. మరి ఈ విషయాన్ని కూడా తల్లులు గమనించాలి. మరి ఈ డబ్బులు అనేది ముప్పై తారీఖున వచ్చేటువంటి ఎలిజిబుల్ లిస్ట్ ఆధారంగా రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి తల్లుల ఖాతాల్లోకి జమ చేయబోతోంది. వీరిలో మనం చెప్పుకున్నట్లు మనకు పదివేల తొమ్మిది వందలు ఎస్సీ విద్యార్థులకు జమ అవుతాయి. మరి మిగిలినటువంటి వారందరికీ కూడా పదమూడు వేల రూపాయల చొప్పున మన ఏపీ ప్రభుత్వం జమ చేయబోతోంది. మరి ముప్పై తారీఖున వచ్చేటువంటి లిస్టులో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పి మీరు గ్రామ లేదా వార్డు సచివాలయానికి వెళ్ళి లిస్టులో వెల్ఫేర్ అధికారి ద్వారా మీరు చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. అక్కడ చెక్ చేసుకుంటే కనుక మీకు డబ్బులు వచ్చే అవకాశం ఉంటుంది. మరి లిస్టులో పేర్లు చెక్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మరి ఎప్పటి నుంచి డబ్బులు వేస్తారని చూస్తే మరి ఈ రోజు లోపు కనుక డబ్బులు పడకపోతే కనుక మీకు అందరికీ కూడా జూలై ఐదో తారీఖు నుంచి, అంటే వచ్చే నెల ఐదో తారీఖు నుంచి కూడా మీకు డబ్బులు వేస్తామని చెప్పి ఏపీ ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. కాబట్టి మీరు వెయిట్ చేయండి. ఎలిజిబుల్ లిస్ట్లో ఉండి అండర్ ప్రాసెస్ ఉన్న వాళ్ళు కానీ, అలాగే ఇప్పటికే ఆరు దశల ధృవీకరణ ఇవన్నీ కూడా లేకపోయినా ఉన్నట్టు చూపించిన వాళ్ళు సచివాలయానికి వెళ్ళి అర్జీ పెట్టుకున్న వాళ్ళు కానీ, అలాగే ఇప్పుడు కొత్తగా ఒకటో తరగతిలో చేరుతున్నటువంటి వారు, అలాగే పదో తరగతి పాస్ అయ్యి ఇంటర్మీడియట్లో చేరుతున్న వారంతా కూడా వెయిట్ చేయాలి. మీరు వెయిట్ చేస్తే మీకు జూలై ఐదు నుంచి డబ్బులు వస్తాయి. అలాగే ఇప్పుడు ఇంటర్మీడియట్ పూర్తి అయిపోయిన వాళ్ళకు డబ్బులు వేయలేదు ప్రభుత్వం. వాళ్ళకి ఏం చెప్తుందంటే వాళ్ళు తిరిగి కాలేజీలో చేరుతారు, ఇక్కడ విద్యా దీవెన ఫీజు రియంబర్స్మెంట్ ద్వారా మీకు డబ్బులు వేస్తాం కాబట్టి మీకు ఈ తల్లికి వందనం పథకం వర్తించదని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. కాబట్టి ఇక్కడ మరికొన్ని డౌట్లు ఏంటంటే ఖచ్చితంగా మీ పిల్లలు రైస్ కార్డులో ఉండాలి. రైస్ కార్డులో ఉండి ఈకేవైసీ ఉంటేనే డబ్బులు వస్తాయి. అలాగే ఇంకా కొంతమందికి ఏంటంటే హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో లేనటువంటి పిల్లలకు కూడా డబ్బులు పడలేదు. ఎలిజిబుల్లో ఉండి అండర్ ప్రాసెస్ ఉన్న వాళ్ళు ఒకసారి ఈకేవైసీ చెక్ చేసుకోండి. అలాగే హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో మీ పిల్లలు యాడ్ అయ్యారా లేదా అని చెప్పి కూడా ఒకసారి చూసుకోండి. మరి అటువంటి కారణాలు ఏదైనా ఉంటే కూడా సచివాలయంలో మీరు గ్రీవెన్స్ అనేది పెట్టచ్చు. మరి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఏం చేస్తారంటే ఇప్పటికీ కూడా ఎలిజిబుల్లో ఉండి డబ్బులు పడినటువంటి వారు ఏం చేస్తారంటే ఒకసారి మీకు ఈకేవైసీ ఉందా లేదా, ఈకేవైసీ కూడా గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి ఈకేవైసీ మీరు కంప్లీట్ చేసుకోవచ్చు. మరి లేకపోతే సెల్ఫ్ సిటిజన్ ఈకేవైసీ ద్వారా కూడా మీ ఫోన్లోనే ఈకేవైసీ కూడా చేసుకోవచ్చు. అలాగే మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఎన్పిసిఐ లింక్ అంటే ఆధార్ లింక్ ఉందా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోండి. ఇలా మీరు ఎప్పుడైతే చెక్ చేసుకుంటారో అప్పుడు మీకు ఒకవేళ అవి ఏవైనా ప్రాబ్లమ్స్ ఉండి డబ్బులు పడకుండా ఉంటే అవి మీరు క్లియర్ చేసుకున్న వెంటనే కూడా మీకు డబ్బులు వచ్చేస్తాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఇవి చూసుకొని మీరు డబ్బులు అయితే పొందండి. ఇప్పుడు కొత్తగా మిగిలినటువంటి ప్రాబ్లమ్స్ వల్ల అర్జీ పెట్టుకున్న వారు కానీ అలాగే మిగిలినటువంటి వారందరికీ కూడా ఈ రెండు రోజులు వెరిఫికేషన్ చేస్తారు. ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది మూడు రోజుల పాటు కూడా వెరిఫికేషన్ ఉంటుంది. మరి ముప్పై తారీఖున ఖచ్చితంగా మీకు అందరికీ కూడా ఎలిజిబుల్ లిస్ట్ వస్తుంది, కొత్త లిస్ట్ వస్తుంది. ఆ కొత్త లిస్ట్లో కనుక మీ పిల్లల పేర్లు మీ పేరు ఉంటే తప్పకుండా మీకు జూలై ఐదో తారీఖు నుంచి కూడా తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు జమ అవుతాయి. మరి ఇది తల్లికి వందనం పథకానికి సంబంధించి మరొక తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.